కర్కాటే పూర్వఫాల్గుణం తులసీ కానోద్భవం పాండ్యే విశ్వంబరం గోదాం వందే శ్రీరంగనాయకి. ధనుర్మాసం మార్గశిర లేదా మార్గాలి మనకు గోదాదేవి మరియు ఆమె పాడిన తిరుప్పావై అనే పాటను గుర్తు చేస్తుంది. పాటలోని 30 పద్యాలను పాసురాలు అంటారు. పాసురం అనేది ఒక శ్లోకంలాగా భగవంతుని పట్ల భక్తి మరియు కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరిచే పాట. శ్రీ విష్ణు దేవాలయాలలో ఈ ధనుర్మాసం చాలా విశిష్టమైనది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడం వలన దీనిని ధనుర్మాసం అంటారు. శ్రీ మహావిష్ణువు ఆలయాలన్నిటిలో సుప్రభాత సేవా స్థానంలో ధనుర్మాసం 30 రోజులు 30 పాసురాలను రోజుకి ఒకటి పఠిస్తారు. విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యద అని పిలువబడే తెలుగు ప్రబంధ కావ్యం ఈ కథను ప్రతిబింబిస్తుంది. ఇది విష్ణు చిత్తీయం అని కూడా పిలువబడుతుంది. తెలుగు సాహిత్యంలో పంచకావ్యాలలో ఒకటిగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. శ్రీరంగనాథుడు గోదాదేవి యొక్క కళ్యాణమే ఈ గోదాదేవి కథ. 12 మంది ఆళ్వార్లలో గోదాదేవి ఒకరు. చివరి ఇద్దరు ఆళ్వార్లు పెరియాళ్వార్ మరియు అతని కుమార్తె గోదాదేవి. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు ఆళ్వార్లు వీరే. పెరియాళ్వార్ అంటే గొప్పవాడు లేదా పెద్ద ఆళ్వార్ అని అర్థము. విష్ణుచిత్త అనే పేరు అపారమైన విష్ణుభక్తి కారణంగా వచ్చింది. చివరి లేదా 12వ ఆళ్వార్ అయిన ఆయన కుమార్తె గోదాదేవి 12 మంది ఆళ్వార్లలో ఆమె ఏకైక మహిళ మరియు ఆమె తండ్రి కూడా ఆళ్వారు కాబట్టి గోదాకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. విష్ణుచిత్త అసలు పేరు భట్టనాథ. ఆయనది తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే చిన్న గ్రామం. ఆయన గొప్ప విష్ణు భక్తుడు. అతని మనస్సు నిరంతరం విష్ణువుపైనే ఉంటుంది కాబట్టి అతన్ని విష్ణుచిత్త అని పిలుస్తారు. శ్రీవిల్లిపుత్తూరు శ్రీ విష్ణువు మర్రి ఆకుపై చిన్న కృష్ణ రూపంలో ప్రపంచాన్ని రక్షించిన ప్రాంతం. ఆకుపైన ఉండుట చేత వటపత్ర సాయి అని పిలుస్తారు. స్థానిక ఆలయాలలో ప్రధాన దేవుడు ఈ వటపత్ర సాయి. విష్ణుచిత్తుడు రోజు దేవుడికి తులసిమాలలు సమర్పించేవాడు. ఒకరోజు విష్ణుచిత్తుడు తులసి మొక్కలు నాటడానికి మట్టిని తవ్వుతుండగా ఆ మట్టిలో ఒక అందమైన పాప కనిపించింది. ఆ పాప ఎవరని అడిగితే నేను నీ కూతురిని అని బదులిచ్చింది. దీన్ని దేవుడు ఇచ్చిన వరంగా తీసుకుని ఆ పాపను తన సొంత కూతురిలాగా చూసుకున్నాడు. అతను ఆమెకు గోదాయి అని పేరు పెట్టాడు. ఈ పేరు తర్వాత గోదాదేవిగా పరిణామం చెందింది. అందుకే ఆమె సీత లాంటి అయోనిజ.
కృష్ణుడి కథలు వింటూ పెరిగినందున గోదాదేవి శ్రీకృష్ణుని పట్ల అపారమైన భక్తిని పెంచుకుంది. యువతిగా పెరిగిన తర్వాత ఆ భక్తి అమితమైన ప్రేమగా మారింది. పగలు రాత్రి కళ్ళు మూసినా లేదా తెరిచినా ఆమె నిరంతరం శ్రీకృష్ణుని ధ్యానించేది. ఆమె తన స్నేహితులను గోపికలని మరియు శ్రీవిల్లిపుత్తూరు గోకులమని భావించేది. ఆమె తన తండ్రి తయారు చేసిన తులసిమాలను భగవంతునికి సమర్పించే ముందర తను ధరించేది. శ్రీకృష్ణుని సాంగత్యం యొక్క ఆనందాన్ని అనుభవించేది. ఒకరోజు విష్ణుచిత్తుడు అది చూసి భగవంతునికి ఘోరమైన అపచారం జరిగినందుకు బాధపడతాడు. కానీ శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి భూదేవి అవతారమని మరియు ఆమె ధరించిన దండలను సమర్పించడం నేరం కాదని సంతోషాన్ని కలిగించిందని చెప్తాడు. ఇలాంటి సంఘటనలు ఆమెకు శ్రీకృష్ణునిపై ప్రేమను విపరీతంగా పెంచాయి. తాను శ్రీకృష్ణుడిని మాత్రమే వివాహం చేసుకోవాలని, మరెవరిని వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకుంది. గోపికలు శ్రీకృష్ణుడిని తన భర్తగా పొందేందుకు ఆచరించిన కాత్యాయని వ్రతం చేయడానికి నిర్ణయించుకుంది. కాత్యాయని వ్రతం చాలా కష్టమైన ఆంక్షలతో కూడుకున్నది. ఈ వ్రతం పార్వతీదేవి 6 ఏళ్ల బాలికగా శివుడిని తన భర్తగా పొందేందుకు చేసిన వ్రతమును పోలి ఉంటుంది. గోదాదేవి తన స్నేహితులను ఈ వ్రతం చేయమని ప్రోత్సహిస్తుంది. ఆమె వ్రతం యొక్క విధి విధానాలను కూడా వివరించింది. తిరుప్పావైలోని పాసురాలు అనే 30 శ్లోకములలో ఉన్న విషయము ఇదే. గోదాదేవి అచంచలమైన భక్తికి శ్రీకృష్ణుడు తలొగ్గవలసి వచ్చింది. అతను విష్ణుచిత్తుని కలలో కనిపించి తన కుమార్తెను శ్రీరంగానికి తీసుకురావాలని, అక్కడ ఆమెను శ్రీరంగనాథ రూపంలో వివాహం చేసుకుంటానని చెప్పాడు. ఈ విషయాన్ని శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా తెలియజేశారు. విష్ణుచిత్తుడు సంతోషించి తన కుమార్తెను శ్రీవిల్లిపుత్తూరులోని తన స్నేహితులతో కలిసి శ్రీరంగానికి తీసుకువెళ్తాడు. అక్కడ అర్చకులు వారిని ఆలయంలోకి స్వాగతిస్తారు. గోదాదేవి అందమైన వధువుగా అలంకరించుకుని గర్భగుడిలోకి వెళ్ళి అందరూ చూస్తుండగానే శ్రీరంగనాథునిలో ఏకమైపోతుంది. ఈ హఠాత్ పరిణామానికి విష్ణుచిత్తుడు దుఃఖించాడు. శ్రీరంగనాథుడు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించి విష్ణుచిత్తుడిలోని అజ్ఞానపు తెరను తొలగిస్తాడు. అతను 11వ ఆళ్వార్ అయ్యాడు మరియు పెరియాళ్వార్గా పిలువబడ్డాడు. ఇది భోగి పండుగ రోజు అనగా మకర సంక్రాంతికి ముందు రోజు జరిగింది. అందుకే ఈ రోజున గోదా కళ్యాణము నిర్వహిస్తారు.